హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Rajeswari Subbarao అండి. నేను ఈవేళ ఒక స్పెషల్ ఐటెం చేసి చూపిస్తున్నానండి. కట్టి పరిగెల పులుసు అండి. గోదావరి చేపలండి ఇవి, కట్టి పరిగెలు. ఇదిగో ఇవి ఒక కేజీ పరిగెలు అండి. కావాల్సిన పదార్థాలు అనమాట. వాటికి పచ్చిమిరకాయలు ఒక ఎనిమిది చిన్న పచ్చిమిరకాయలు అండి, ఒక ఎనిమిది పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముద్దండి. ఆల్రెడీ నేను పొయ్యి మీద పెట్టి వేపిస్తున్నాను. ఒక రెండు ఉల్లిపాయ పెద్ద గడ్డలు కొంచెం మసాలా పొడి వేసేసండి. మసాలా పొడి కూడా చూపిస్తాను మీకు. రెండు ఉల్లిపాయ గడ్డలు అండి పేస్ట్ చేసుకుని, మసాలా పొడి అండి, గరం మసాలా పొడి మొత్తం అన్నీ కలిపేసిన మసాలా, హోమ్ మేడ్ మసాలా పొడి అండి. ఒక మూడు స్పూన్లు తీసుకున్నాను. కొత్తిమీర, చింతపండు నానబెట్టుకున్నానండి. ఒక వంద గ్రాములకి తక్కువగా పడుతుందండి, ఎందుకంటే కేజీ పరుగులు కదండి. చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ ముద్దలోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. ఇందులోను అల్లం వెల్లుల్లిపాయ వేపిస్తున్నానండి ఆల్రెడీ. కర్రీ చూపిస్తా, కల్లికి ఎలా చేయాలో చూపిస్తాను మీకు. పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ప్రాసెస్లోకి వెళ్దాం. ఇది ఆల్రెడీ కొంచెం వేగిపోవచ్చిందండి ఇది మొత్తం. పచ్చిమిరకాయలు కొంచెం సగం వేగిన తర్వాత వేసుకోవాలండి, లేకపోతే మెత్తబడిపోతాయి. ఫ్రై బాగా ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ వేగిపోయిందండి ఇది. ఇందులో పరిగెలన్నీ వేసేసుకోవాలండి. కట్టి పరిగెలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేస్ట్ చేసుకుంటే అండి, ఒక్కో పరిగి ఒక్కో పరిగి ఇలా పచ్చి చేసుకుంటే కొంచెం వెడల్పాటి గిన్నె అయితే మనకి పరిగెలు బాగా వస్తాయండి, ఇడిపోకుండాను. ఇలా లైన్గా అన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు వేసానండి. ఇందులో కారం, సరిపడ కారం అండి, సరిపడా ఉప్పు. ఇందులో నేను డైరెక్ట్గా వేసేస్తానండి చింతపండు పులుసు. మనకి ఎంత పులుసు కావాలితే దాని క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవచ్చండి చింతపండు పులుసు. చింతకాయలు అయితే ఇంకా బాగుంటుందండి. చింతకాయల రోజులు కాదు కదా ఇప్పుడు, చింతకాయ వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. గోదావరి కట్టి పరుగులు కదండి, చాలా రుచిగా ఉంటాయి. నోరు ఊరిపోద్దండి బాబు ఈ పరుగులు చూస్తే, చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి మీరు తినుంటే కామెంట్లో పెట్టండి నాకు. కట్టి పరుగులు చాలామంది గోదావరి జిల్లాల్లో చాలామందికి తెలుసండి. చింతపండు పులుసు సరిపడగా వేసేసుకున్నాక చూపిస్తాను. ఇదిగోండి, నాకు సరిపడగా అయితే నేను పులుసు వేసేసుకున్నాను. నా కర్రీకి సరిపడగా, చేపలకు సరిపడగా కొంచెం కొత్తిమీర వేసుకుని ఇది బాగా మరగాలండి. కొంచెం హైలో పెట్టి మరిగిన తర్వాత, మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలండి దీన్ని.
తర్వాత మళ్ళీ చూపిస్తానండి ఇది ఉడుకుతున్నప్పుడు. ఇదిగోనండి, ఇలాగా ఉడుకుతున్నప్పుడు ఏం చేయాలంటే అండి, సిమ్ములు కొంచెం సిమ్కి ఐకి మధ్యన పెట్టుకోవాలండి ఫ్లేము. అప్పుడు పరిగి ఇరక్కుండా ఉంటుంది అనమాట అండి చేప. కొంచెం సిమ్లో టేస్ట్గా కూడా వస్తుంది. బా నోరు ఊరిపోతుందండి <laughs> ఇలా సండే స్పెషల్ మా గోదావరి వాళ్ళ కట్టి పరిగెల పులుసు అండి ఇది. మళ్ళీ అయిన తర్వాత చూపిస్తా, ఉడుకుతుంది అదిగో చూసారు. ఇప్పుడు కొంచెం మంట తగ్గించేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దింపుకోవాలి. ఒక మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకోవాలండి. అదిగోనండి అయిపోవచ్చిందండి పులుసు. కొంచెం మీకు ఇంకొక ఐదు నిమిషాల్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవచ్చు. పరిగులు ఏమన్నా చూసారా, పరిగి ఎందుకంటే చేప పలంగానే వండితే బాగుంటుందండి ఇది. మధ్యలో కోసామంటే ఇడిపోద్ది. ఇలా చేప పలంగానే వండుకోవాలన్నమాట. కట్టి పరిగులు చిన్న సైజు ఉంటాయండి, పెద్ద సైజు. ఎంతకంటే పెద్ద సైజు ఉంటే కొయ్యంకలు అంటారండి వాటిని. ఇవి మట్టుకి కట్టి పరిగులు అన్నమాట. ఇలా చేప పలంగా వండుకుంటేనే బాగుంటుందండి. ఇందులో కొత్తిమీర వేసేస్తానండి ఇప్పుడు. కొత్తిమీర వేసేసి ఒక ఐదు నిమిషాలు మరగబెట్టి ఆపేస్తానండి. పులుసు రెడీ అయిపోద్దండి అప్పుడు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందాక చెప్పడం మర్చిపోయినట్టున్నానండి. ఒక స్పూ ఒక టీ స్పూన్నర వేసుకుంటే సరిపోద్దండి. మసాలా పొడి చెప్పాను కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చెప్పలేదు, అంటే ఉల్లిపాయలు ఆడేసానని. అది కూడా ఒక టేబుల్ స్పూ ఒక టేబుల్ స్పూన్నర వేసుకుంటే సరిపోద్దండి మసాలా పొడి. కొంచెం ఒక ఐదు నిమిషాలు మరిగితే రెడీ అయిపోద్దండి పులుసు. కట్టి పరిగెల చేపల పులుసు అండి. ఆయిల్ అది కొంచెం పైకి వస్తుందండి. చూసారా, గుమగుమలాడే చేపల పులుసు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. కట్టి పరిగెల పులుసు అండి ఇది. ఇంకోండి పరిగెలు ఇగో పరిగి పలంగానే ఉంటాయి అనమాట అండి. పరిగి అంటారు దీన్ని. చేప పలంగానే ఉండాలన్నమాట అండి. ఇలాగా చాలా రుచిగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. కూర అయిపోవచ్చు అయిపోయిందండి. కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. గుమగుమలాడే కట్టి పరిగెలు చేపల పులుసు రెడీ అండి. గోదావరి స్పెషల్ అండి ఇది. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఎంతో రుచికరమైన కట్టి పరిగెల పులుసు అండి. సండే స్పెషల్ వేళ మాకు చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి అది చేపల పులుసు. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకే అండి, బాయ్.